Ambati Rambabu, Ambati Rambabu, psycho Jaganmohan Reddy, psycho Jaganmohan Reddy. ఈ రోజు ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాని చరిత్ర ఎట్లా ఉంటుందో ఒక్కసారి నేను ఆలూరు నియోజకవర్గం మా తెలుగుదేశం పార్టీ తరఫున, మా నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున మీకు తెలియచేయాలనుకుంటున్నా. వీడు గంట అరగంట అనే ఆంబోతు రాంబాబు గారు మా యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి వ్యక్తిగతంగా దొంగన లోఫర్, నువ్వు మాట్లాడే మాటలు మీ నాయకుడిని మాట్లాడాలంటే నేను ఇంకొక వంద మాట్లాడతా, నన్ను ఎవ్వడు ఏమి చేయలేడురా. ఎందుకంటే మా పార్టీకి ఒక సంస్కారం ఉంది. మీలాగా మాట్లాడితే మా నాయకుడు ఒప్పుకోడు. మా నాయకుడు అభివృద్ధి చెందాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి పోవాలి, ఈ ఆలూరు నియోజకవర్గం అభివృద్ధిలోకి తీసుకోరండి, ఇవి ముఖ్యం మనకు అని చెప్పిన దానికి ఊరికే ఉన్నాం రా. ఇంకా ఒక ముఖ్య విషయం, ఈ రోజు వీడు ఇడియట్ ఆంబోతు రాంబాబు గాడు ఆ విధంగా మాట్లాడి వాడిని అరెస్ట్ చేస్తే అక్కడ వాళ్ళ చెంచాలు ఏ ముఖం పెట్టుకొని వాని అరెస్ట్ కి వాడేమన్నా జాతీయ నాయకుడా, స్వతంత్రం తెచ్చిన కొడుకావాడు, వాని కోసం వచ్చి ఇక్కడ వచ్చి ఈ గెస్ట్ హౌస్ లోకి వచ్చి వీళ్ళు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారంట వైసీపీ నాయకులు. సిగ్గు లేదా మీకు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీరు విద్యావంతులు, ఇక్కడ ఉన్న మేధావులు మీరు ఉన్నారు, మీరు గమనించండి. విలేకరులు మీకు నమస్కారం చేసి చెప్తా, ఇట్లా వైసీపీ నాయకులకి మీరన్నా పోయి ఆ గెస్ట్ హౌస్ లో ఇప్పుడు నిరసన తెలిపే నాయకులకి పోయి ఉంచండి, మీరన్నా తెలుస్తుంది. అరే ఇంత అభివృద్ధి చెందే చంద్రబాబు నాయుడు సార్ని వీడు ఎంటుకలన్నీ తెల్లగా అయిపోయిన వీడు అంబోతురాంబ గంట అరగంట గాడు వీడు మాట్లాడితే ఆయనకి మద్దతుగా వీళ్ళు వచ్చేసి నిరసన వ్యక్తం చేసి ఆలూరు నియోజకవర్గం మర్యాద తీయొద్దండి. మనమందరము సమానంగా మంచి మంచి అందాం, చెడ్డు చెడ్డు అందాం, ప్రజలు ఏ విధంగా కోరుకుంటారో ఆ విధంగా పోదాం. గాని వాడు ఏందో మాట్లాడితే మీరు వచ్చి ఆలూరు నియోజకవర్గంలో నిరసన తెలియచేస్తా ఉంటే సిగ్గుందా మీకు వైసీపీ నాయకులకి అని చెప్పి నేను ఇదే అడుగుతున్నాను. మీరు కూడా దయచేసి విలేకరులకి నమస్కారం చేసి అడుగుతున్నా, మన ఆలూరు నియోజకవర్గం పరువు మర్యాద మీరు నిలబెట్టండి. ఇది పద్ధతి కాదయ్యా. మీరు ఎట్లా చేస్తారు, ఏం ముఖం పెట్టుకొని మీరు నిరసన చేసేకొచ్చినారు, ఇది ఏమిటిది, మీరు మీ సంస్కారం ఏమి, మన ఆలూరు నియోజకవర్గం మర్యాద పోతుందని చెప్పి మీలాంటి మేధావులు విద్యావంతులు అందరూ వచ్చేసి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ ఇట్లాంటివి చేస్తే ఇట్లా వాళ్ళని ఎవడు కేర్ చేసే ప్రసక్తి లేదు. బాగా బాగా కేర్ఫుల్ గా ఉండాం మనము. ఇంకా ఒకటి, ఇంతకు ముందు ఎన్ని మాట్లాడారండి, ఏమి చేశారండి అంటే మా చంద్రబాబు నాయుడు సారు మంచి వ్యక్తి, ఆయనకు అభివృద్ధి ఆయన లక్ష్యం. ఏమంటే కూడా మా సారు ఏం మాట, మా సార్ అంత మంచోళ్ళు మేము, మాకు ఆ సహనం లేదు కదా, మా సార్ అంత మంచోళ్ళు మేము కాదు కదా, మా సార్ అంటే మా రక్తం ఉడికిపోతా ఉంది మాకి. ఇట్లా లోఫర్ నా కొడుకులు, అరే రాంబాబుగా నీకు చెప్పేట్లు పడతాయని చెప్పి కూడా నువ్వు ఇక్కడ తిరిగితే గినా నీకు చెప్పులతోనే ఊరేగిస్తాం రా ఆలూరికి. అరే నువ్వు సరిగా మీ అప్పకు పుట్టింటే కొడకా నువ్వు ఆలూరికి రారా, నీ కథ ఏమో చూపించకపోతే నా పేరు వైకుంఠం ప్రసాదే కాదని చెప్పి నేను తెలియచేస్తా ఉన్నా.
కిందికి కొంచెం కిందికి.